హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామంటే, ఈడబ్ల్యూఎస్కు సంబంధించి A P police constable civil cut off అనేది మేము ఈ వీడియోలో చెప్పబోతున్నామండి. నిజంగా చెప్తున్నా, ఇది సాహసం అనే చెప్పాలి. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా, స్టేట్ గ్రూప్ ఈడబ్ల్యూఎస్ ఆధారంగా, చాలామంది ఫ్రెండ్స్ ఆధారంగా, చాలా కీలకమైన సమాచారాన్ని మేము సేకరించి, మళ్ళీ చెప్తున్నామండి, దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. చాలా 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 సాహసోపేతమైన వీడియో అండి. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయవద్దు, ఎవరు కూడా స్కిప్ చేయవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. మేము ఈడబ్ల్యూఎస్ విషయంలో ఎంతమంది ఉంటారు, అంతమంది ఉంటారని చెప్పే విషయంలో చెప్తూ మేము కట్ ఆఫ్ ఈడబ్ల్యూఎస్కు సంబంధించి చాలా తగ్గిపోతుంది అని చెప్పాము, మేమే చెప్పాము. అయితే కానీ సివిల్ కట్ ఆఫ్కి వచ్చేసరికి చాలా చాలా తేడాగా అనిపిస్తుందండి. నాకే ఆశ్చర్యంగా ఉంది. దయచేసి ఈ వీడియో చూసే కానిస్టేబుల్ అభ్యర్థులు ఈ కట్ ఆఫ్కు సంబంధించి మీరు దయచేసి అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నానండి. దయచేసి మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు, కొంచెం మన్నిస్తారని కూడా అర్థం చేసుకున్నాం. కట్ ఆఫ్లు ఎందుకో నాకు ఎందుకో బాగా త- ఎక్కువగా అనిపిస్తున్నాయి. ఖచ్చితంగా స్టడీ చేసే చెప్తున్నాం సార్. శ్రీకాకుళం, విజయనగరం. ఈ శ్రీకాకుళం, విజయనగరంలో ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ అనేది one twenty to one twenty five ఉండే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరంలో ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లు చాలా తక్కువ ఉన్నప్పటికి కూడా మిగతా జిల్లాలతో పోల్చుకుంటే కట్ ఆఫ్ ఎక్కువ చెప్పడం జరుగుతుంది. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో కట్ ఆఫ్ పోస్టులు తక్కువైనప్పుడు కూడా పోస్టులు తక్కువైనప్పటికీ కూడా చదివే అభ్యర్థులు ఎక్కువగా ఉండటం కారణంగా, నాకు తెలిసిన వాళ్ళు వన్ ట్వంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు, వన్ థర్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. కాబట్టి శ్రీకాకుళం, విజయనగరంలో ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ కూడా ఎక్కువగానే ఉండబోతుంది, ఎక్కువగానే ఉండబోతుందండి. నెక్స్ట్ విశాఖపట్నంకి వచ్చేసరికి కంప్లీట్గా భిన్నంగా ఉండబోతుంది. ఎందుకు విశాఖపట్నంకి వచ్చేసరికి కంప్లీట్ భిన్నంగా ఉంటుంది అంటే, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి అతి తక్కువ కట్ ఆఫ్ చిత్తూరు జిల్లాలో ఉండబోతుందండి, చిత్తూరు జిల్లాలో ఉండబోతుంది. విశాఖపట్నంలో cut off one nought five to one ten మధ్యలో ఉండబోతుంది E W S civil cut off. So Chittoor తర్వాత తక్కువ కట్ ఆఫ్ ఈ విజయనగర్ విశా వైజాగ్లోనే ఉంది అండి.
చెప్తానండి, దాని కారణం కూడా చెప్తాను. నెక్స్ట్ వెస్ట్ గోదావరి తీసుకున్నారు అనుకోండి. వెస్ట్ గోదావరిలో E W S cut off one thirteen to one eighteen ఉండబోతుంది. One thirteen to one eighteen ఉండబోతుంది వెస్ట్ గోదావరిలో. ఈస్ట్ గోదావరికి వచ్చేసరికి one one twelve to one fifteen ఉండబోతుంది. ఈస్ట్ గోదావరిలో one twelve to one fifteen ఉండబోతుందండి. అలాగే కృష్ణా డిస్టిక్ వచ్చేసరికి one nought eight to one thirteen ఉండబోతుంది. కృష్ణా జిల్లాలో one nought eight to one thirteen ఉండబోతుంది. గుంటూరు జిల్లాలో one nought five to one ten ఉండబోతుంది. గుంటూరు జిల్లాలో one nought five to one ten ఉండబోతుంది. అలాగే ప్రకాశం జిల్లాలో one fifteen to one twenty ఉన్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాలో E W S cut off one fifteen to one twenty ఉండబోతుంది. సో మీకు కొన్ని విషయాలు చెప్తానండి, చూడండి. ప్రకాశం జిల్లా, కడప, కర్నూలు, అనంతపురము, ఈ తర్వాత ఈస్ట్ గోదావరి, ఈ జిల్లాల్లో కట్ ఆఫ్లు పెరగపోవడానికి కొంచెం కారణం ఏంటి అంటే ఈ జిల్లాల్లో ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎక్కువగా ఉన్నారు. వీటికంటే కూడా శ్రీకాకుళం, విజయనగరంలో కట్ ఆఫ్ తక్కువ ఎక్కువ ఉంది కారణం ఏంటంటే తక్కువ ఉన్నా కూడా చదివే అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు అనేది పాయింట్ అనమాట. నెక్స్ట్ నెల్లూరుకి వచ్చేసరికి one nought six to one nought six to one eleven ఉండే అవకాశం ఉందండి నెల్లూరు జిల్లాలో. సో ఇది కోస్తాంధ్ర సంబంధించిన ఈడబ్ల్యూఎస్ సివిల్ కట్ ఆఫ్. చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఈడబ్ల్యూఎస్ సివిల్ కట్ ఆఫ్ ఎవరు కూడా చేయలేదు సాహసోపేతంగా. మీరు దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. నెక్స్ట్ కర్నూలుకి వచ్చేసరికి Kurnool E W S cut off one fourteen to one nineteen ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ కడప కడప కూడా one fourteen to one nineteen ఉండే అవకాశం ఉంది. Next Anantapuram one thirteen to one eighteen ఉండే అవకాశం ఉందండి. One thirteen to one eighteen ఉండే అవకాశం. చిత్తూరు జిల్లాకు వచ్చేసరికి hundred to one nought five ఉండే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాకు వచ్చేసరికి hundred to one nought five. So దీనికి రీజన్ ఏంటి అని అంటే చిత్తూరులో పోస్టులు ఏమో ఎక్కువ ఉన్నాయి, చిత్తూరు జిల్లాలో పోస్టులు ఎక్కువ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లు తక్కువ ఉండటం వల్ల ఈడబ్ల్యూఎస్కి సంబంధించి సివిల్ కట్ ఆఫ్ చిత్తూరు అన్ని జిల్లాలతో పోల్చుకుంటే చిత్తూరు జిల్లాలో కట్ ఆఫ్ అనేది తగ్గబోతుంది, నో డౌట్ అందులో. చిత్తూరు జిల్లా తర్వాత కట్ ఆఫ్ తగ్గే జిల్లా ఏంది అని అంటే విజయనగరం, సారీ వైజాగ్ అండి. వైజాగ్లో one nought five to one ten. అయితే ఇక్కడ చూడండి వెస్ట్ గోదావరిలో కూడా కొంచెం కట్ ఆఫ్ తక్కువగా ఉండిపోతుందండి. నెక్స్ట్ ఈ శ్రీకాకుళం, విజయనగరం తర్వాత కొన్ని జిల్లాలు చెప్తున్నాను చూడండి. ఈ శ్రీకాకుళం, విజయనగరం తర్వాత ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, వైజాగ్, వీటిల్లో ఏబిఓ ఎస్టీ కారణంగా ఏబిఓ ఎస్టీ కారణంగా కట్ ఆఫ్లు అనేవి రూరల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటు వాళ్ళకి కొన్ని పోస్టులు వెళ్తాయి కాబట్టి ఏబిఓ ఎస్టీ కారణంగా ఇక్కడ కట్ ఆఫ్లు అనేవి టూ త్రీ మార్క్స్ అనేవి పెరిగే అవకాశం ఉంది. అక్కడ కొంచెం కట్ ఆఫ్లు పెరగటానికి గల కారణం ఏంటి అని అంటే, పెరిగే అంటే కొంచెం ఎక్కువ చెప్పడానికి గల మేము ఎక్కువ చెప్పడానికి గల కారణం ఏంటంటే అక్కడ కట్ ఆఫ్లు ఏబిఓ ఎస్టీ అనమాట. నెక్స్ట్ కడప, కర్నూలు, ప్రకాశం, అనంతపురం ఈ జిల్లాల్లో మీరు గమనిస్తే మేము కట్ ఆఫ్ చాలా ఎక్కువ చెప్పాం, one fifteen to one fifteen అలా చెప్పాం. ఇక్కడ కట్ ఆఫ్ పెరగడానికి కారణం ఏంటంటే ఇక్కడ అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు. అయితే మీకు ఒక చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పాలి. అదేంటిది అని అంటే, ఏ ఏ జిల్లాల్లో అయితే కట్ ఆఫ్ వన్ థర్టీ కన్నా తక్కువ వచ్చి one twenty eight one twenty nine అట్లా ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుందో ఆయా జిల్లాల్లో ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ రెండు మూడు మార్కులు ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. కడప, కర్నూలు, ప్రకాశం, అనంతపూర్ ఇట్లాంటి జిల్లాల్లో కట్ ఆఫ్లు పెరగడానికి అభ్యర్థులు ఎక్కువగా ఉన్నది కారణమైతే, ఓపెన్ కట్ ఆఫ్ కొన్ని జిల్లాల్లో one twenty one thirty below ఉండి వన్ ట్వంటీ ఎయిట్ అలా ఉంటే ఆయా జిల్లాల్లో ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా రెండు మూడు మార్కులు తగ్గే అవకాశం ఉంటుంది. చిత్తూరు జిల్లా గురించి చెప్పాను, పోస్టులు ఏమో ఎక్కువ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ తక్కువగా ఉన్నారు. సో ఈ కట్ ఆఫ్లు పెరగడానికి గల కారణం ఏంటి? సో మేము మేము ఎగ్జామ్ అయిన సాయంత్రం రోజే ఏం చెప్పాము అంటే చాలా క్లియర్గా ఎగ్జామ్ అయిన తర్వాత ఏం చెప్పామంటే ఏం చెప్పామంటే పేపర్ చాలా టఫ్గా ఉందని చెప్పాము. పేపర్ టఫ్గా ఉందన్న మాట మాత్రం ఖచ్చితంగా వాస్తవమే. అయితే టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఇక్కడ త్రీ ఇయర్స్ గ్యాప్ ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా యాక్సెసిబిలిటీ పెరగటం వల్ల బాగా చదివారు, కట్ ఆఫ్లు అనేవి పెరిగినాయి. దానికి కారణం అయితే ఇది అండి, ఇదొక కారణము. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటారని, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి సివిల్ కట్ ఆఫ్ని మీరు అర్థం చేసుకుంటారని భావిస్తూ thank you అండి, thank you very much.